Telangana ఆర్థికాభివృద్ధి, ఉద్యోగ ఉపాధి కల్పనకు దోహదపడే పెట్టుబడులు తీసుకురావడం, వ్యూహాత్మక భాగస్వామ్యం చేసుకోవడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ప్రారంభమైంది. అభివృద్ధిలో తెలంగాణ ప్రపంచంతో పోటీ పడుతుందన్నారు. అధికారంలోకి రాగానే నిరుద్యోగ సమస్యపై ఫోకస్ పెట్టామన్నారు సీఎం రేవంత్.
మనం డిజైన్ చేస్తున్నాం అక్కడ. సో ఇవాళ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక రాష్ట్రం కింద మీరు పరిగణించకండి. చాలా మందికి ఆంధ్రప్రదేశ్తోనూ బెంగళూరుతోనూ తమిళనాడుతోనూ తెలంగాణ హైదరాబాద్ పోటీ పడుతుందని అంటున్నారు. నేను అట్లా అనుకోవడం లేదు. నేను తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడాలనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రం సర్వ స్వతంత్ర దేశమైతే ప్రపంచ దేశాలతో ఏ విధంగా పోటీ పడుతుందో మీరందరూ నాకు ఈ ప్రపంచంతో పోటీ పడడానికి నాకున్న బాధ ఏంది, కష్టమైందని నేను అడగదలుచుకున్నాను మిమ్మల్ని అందరినీ. అమెరికన్ కంట్రీ ఎకానమీని, IT ఇండస్ట్రీని, ఫార్మా ఇండస్ట్రీని ఈ రోజుల్లో ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా మన వాళ్ళే శాసించే పరిస్థితికి వచ్చిన అమెరికన్ ఎలక్షన్స్ లో ఈ రోజు ఇండియన్స్ లేని రోల్ లేదు. ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఎలక్షన్ జరిగితే ఇండియన్స్ గురించి మాట్లాడుతున్నారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా గురించి ఎలక్షన్ జరిగితే ఇండియన్ telugu అల్లుడే పోటీ పడుతున్నాడని చెప్తున్నారు.